విశ్వాంతరాల అన్వేషణలో ఎప్పటికప్పుడు కొత్త విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి. ఈ మధ్య బయటకు వచ్చిన ఓ సంగతి అంతరిక్ష అన్వేషకుల్లో కొత్త ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇంతకీ ఏంటా విషయం అంటే, మార్స్ మీద చతురస్రాకారంలో ఉన్న ఓ గుర్తును గుర్తించారు. దాదాపు మూడు కిలోమీటర్ల వెడల్పున్న గుర్తును NASA కు చెందిన Mars global surveyor Mars orbiter M O C ఫోటోలు తీసింది. ఆ గుర్తును చూసినప్పటి నుంచి స్పేస్ అన్వేషకుల నుంచి సామాన్యుల వరకు వారి వారి కోణాల్లో థియరీలు చెప్తున్నారు. అయితే స్పేస్ థియరీలపై, అంతరిక్ష కార్యక్రమాలపై విపరీతమైన ఆసక్తిని చూపించే global dreamer space C E O Elon Musk దీని మీద స్పందించారు. ఆ గుర్తుల గుట్టేంటో బయట పెట్టాలి అంటున్నాడు. మస్క్ సంగతి తెలిసిందే కదా, కేవలం తన ఆసక్తి మేరకే స్పేస్ ప్రోగ్రామ్స్లో వందల కోట్ల డాలర్లు ఖర్చు చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన దీనిపై కన్నేశాడు అంటే దాని సంగతి ఏంటో చూడాలి అనుకుంటున్నట్లు అర్థమవుతోంది కదా. గ్రహాల మీద రకరకాల వైవిధ్యాలు ఉండడం సహజమే. భూమి మీద కూడా అలాంటివి చాలానే ఉంటాయి. భూమికి చాలా దగ్గర సారూప్యతలున్న మార్స్ మీద కూడా ఈ మార్పులు ఉండడానికి అవకాశం ఉంది. అలాగే సుమారు మూడు కిలోమీటర్ల మేర మార్స్ మీద ఉన్న ఈ రకమైన గుర్తులు ఉండడానికి అవకాశం అయితే ఉంది. కానీ ఎక్కువ మందిని ఆశ్చర్యపరుస్తోంది ఏంటంటే ఆ ఫార్మేషన్స్ అంత పర్ఫెక్ట్ స్క్వేర్గా ఉండడమే. అసలు అవి న్యాచురల్ ప్లానెటరీ ఫార్మేషనేనా లేదా ఏదైనా అదృశ్య శక్తుల పనా అన్నది ఎక్కువ మందికి వస్తున్న డౌట్. అందుకే అరుణ గ్రహంపై మరింత అన్వేషణ జరగాలన్న ఆలోచనలు పెరుగుతున్నాయి. ఈ ఫోటోల గురించి సైంటిఫిక్ సర్కిల్స్లో ఇంత చర్చ జరుగుతోంది. కానీ ఈ ఫోటోలు ఇప్పటివి కావు. ఈ ఫోటోలను NASA కు చెందిన Mars global surveyor Mars orbiter M O C ఫోటోలు తీసింది. ఈ ఆర్బిటర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఆరు వరకు మార్స్ని మ్యాపింగ్ చేసింది. రెండు వేల ఆరులోనే ఈ ఆర్బిటర్ను డీకమిషన్ చేసినప్పటికీ దాని డేటాను మాత్రం చాలా కాలంగా విశ్లేషిస్తూనే ఉన్నారు. అలా పాత ఫోటోల్లో ఈ స్క్వేర్ ఫార్మేషన్ కనిపించింది. అరిజోనా స్టేట్ యూనివర్సిటీకి చెందిన school of earth sciences and space exploration ఈ ఫోటోను ప్రచురించింది. ఆ తర్వాత అది రెడిట్ కమ్యూనిటీలోకి వచ్చేసింది. ఈ ఫోటోలు ఇంటర్నెట్ సైంటిఫిక్ కమ్యూనిటీలో స్ప్రెడ్ అవడం మొదలుపెట్టాయి. నెటిజన్స్ అంతా రకరకాల థియరీలు ఇవ్వడం మొదలుపెట్టారు. క్రిస్ రామ్సే అనే ఓ అకౌంట్ను ప్రఖ్యాత పాడ్కాస్టర్ జో రోగన్ రీట్వీట్ చేశారు. దానిపై ఎలాన్ మస్క్ స్పందించారు. మనం మార్స్ మీదకి ఆస్ట్రోనాట్స్ని పంపించి ఇవేంటో ఇన్వెస్టిగేట్ చేయాలి అని ట్వీట్ చేశారు ఎలాన్ మస్క్. ఆయన స్పందించిన విధానం చూస్తే ఆయన దాని మీద ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారో అర్థమవుతుంది. మార్స్ పై హ్యూమన్ కాలనీలు ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో ఎలాన్ మస్క్ కలలు కంటున్నాడు. మరో పదేళ్లలో తన స్పేస్ ఎక్స్ ద్వారా మార్స్ మీదకు మనుషులను పంపే పనిలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఈ తాజా గుర్తులు ఆ పనులను మరింత వేగవంతం చేయొచ్చేమో. ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కువ మంది దృష్టి సారిస్తోంది ఏలియన్స్ పైన.
దానికి కారణం ఉంది. ఈ ఫోటోలు వచ్చినప్పటి నుంచి ఇంటర్నెట్ సైంటిఫిక్ కమ్యూనిటీ రకరకాల థీరీలు ఇస్తోంది అనుకున్నాం కదా. గ్రహాలపై జరిగే జియోలాజికల్ మార్పుల వల్లే ఈ ఫార్మేషన్ వచ్చింది అని చాలామంది అంటున్నారు. ఇది రాళ్ళు, కొండలు ఉన్న ప్రాంతంలో ఏర్పడడంతో టెక్టానిక్ యాక్టివిటీ వల్ల కానీ లేదా ఏదైనా ఎరోజన్ వల్ల కానీ ఇది ఏర్పడి ఉండవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. భూమి మీద వాల్కానిక్ ఎక్స్ప్లోజన్స్ ఉన్న ప్రాంతంలో కూడా ఇలాంటి గుర్తులే ఉంటాయి. కొంతమంది ఇవి భూమి మీద ఉన్న పిరమిడ్స్ లాంటి స్ట్రక్చర్స్ అయి ఉండొచ్చు అని భావిస్తున్నారు. కానీ కొంతమంది డౌట్ ఏంటంటే నేచురల్ ఫార్మేషన్ అయితే అంత పర్ఫెక్ట్గా జామెట్రికల్ యాంగిల్స్తో సహా పర్ఫెక్ట్ స్క్వేర్ ఎలా ఏర్పడిందని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నేచురల్ జియోలాజికల్ ఫార్మేషన్స్లో అలా జరిగేందుకు అవకాశమే లేదు. అందుకే ఈ స్క్వేర్ ఇప్పుడు అంత ఆసక్తి రేపుతోంది. ఇదేదో కృత్రిమంగా ఏర్పాటు చేసిన ఆకృతిలా కనిపిస్తోందని నమ్మేవాళ్ళు ఉన్నారు. స్క్వేర్ను మనుషులు కనిపెట్టారు. ఇప్పటివరకు మనుషులు మార్స్ మీదకు అడుగే పెట్టలేదు. కానీ ఒక పర్ఫెక్ట్ స్క్వేర్తో ఒక ఫార్మేషన్ ఉంది అంటే మనలాంటి జీవులు ఎవరో అక్కడ బేస్ ఏర్పాటు చేశారు అని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఏలియన్స్ కావచ్చా? ఎలాన్ మస్క్ దాన్నే ఇన్వెస్టిగేట్ చేయాలంటున్నారు. అర్థం అదే. మనకి తెలియని గ్రహాంతరవాసులు విశ్వంలో ఉండి ఉండొచ్చన్న ఓ థీరీ ఉంది. ఇది కనుక కృత్రిమంగా ఏర్పడింది అని రుజువు చేస్తే ఆ థీరీకి అసలైన ప్రూఫ్స్ దొరికినట్లే. మార్స్పై ఇది ఖచ్చితంగా ఎక్కడ జరిగిందనేది తెలుసు కాబట్టి ఆ ప్రాంతాన్ని మరింతగా అన్వేషించాలి. నాసా ఇప్పటికే Mars Reconnaissance Orbiter M R O mission నిర్వహిస్తోంది. దీనికి హై రైజ్ కెమెరాలు ఉంటాయి. వీటి ద్వారా ఈ ప్రాంతాన్ని మరింత లోతుగా విశ్లేషించవచ్చు. ఈ ఫార్మేషన్ ఉన్న ప్రదేశంలో స్ట్రక్చర్స్ ఉన్నాయా లేదా సహజంగా ఏర్పడిందా, అక్కడ జియోలాజికల్ కండిషన్స్ ఏంటన్నది చూడొచ్చు. అలాగే త్వరలో చంద్రుడిపైన ఓ బేస్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి మార్స్ మిషన్లో ఆపరేట్ చేయాలని నాసా అనుకుంటుంది. ఇది కార్యరూపం దాల్చితే కొంత క్లారిటీ రావచ్చు. అలాగే పలు రోవర్ మిషన్లను కూడా నాసా చేపట్టింది. రోవర్ ద్వారా మార్స్పై ఉన్న నమూనాలను ఫిజికల్గా పరిశీలించే అవకాశం కూడా కలుగుతుంది. నేరుగా ఈ ప్రదేశం వైపుకు రోవర్ను పంపించడం ద్వారా రోబోటిక్ ఎక్స్ప్లోరేషన్ చేయొచ్చు. ఏమో దీనిపై ఇంత ఆసక్తి చూపిస్తున్న ఎలాన్ మస్క్ కూడా ఏదైనా చేయొచ్చు. ఇప్పటికే స్టార్ లైన్ పేరుతో Musk company SpaceX deep space మిషన్లను చేపట్టింది. మరో పదేళ్లలో మార్స్ పైకి మనుషులను పంపేందుకు కూడా ఎలాన్ మస్క్ ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు కూడా ఏదైనా చేయొచ్చు.